అరే ఏ కాలం ఆయే బస్ స్టాండ్కి వచ్చి రెండు గంటలైనా ఒక్క బస్సు రాదు. నిలబడి నిలబడి ఆష్టకొస్తున్నది. టైర్ పంచర్ అంటారు, బ్రేక్ డౌన్ అంటారు, డ్రైవర్ తినటానికి పోయిందంటారు. నూరు రూపాయలు ఎక్కువైతే మాయే క్యాబ్ కన్నా పోతా. ఏంది సారు, రైలు రెండు గంటలు ఆల్చమన్నారు, ఇప్పటికి నాలుగు గంటలు దాటిపాయే, ఇంకెప్పుడు వస్తుంది? అసలు వస్తుందా రాదా? బస్ స్టాండ్లు రైలు స్టేషన్లల్లా అప్పుడప్పుడు గిట్లనే అవుతుంటది. గీడ సుత గదే పరిస్థితి.
ఒక టైం సెన్స్ లేదా మీకు? ఒక టైం సెన్స్ లేదా? ఏమనంటే వెదర్ బాగాలేదు, అది బాగాలేదు. ఏం వెదర్ బాగాలేదు మీకు? పైసలు తీసుకుంటే తెలివి పిల్లు ఎవరో మేనేజర్ వీళ్ళు.
శంషాబాద్ గాలి మోటార్ డిపోలా గట్టిగానే నడిచింది జగడం. ఇండిగో విమానాలు నడుస్తలేవు మరి. చలికి బొంత కప్పుకొని ముడుచుకున్నట్టే ఏడి ఆడ ఆగినాయట. ఇగేముంది, టికెట్లు బుకింగ్ చేసుకొని గంటల కమానం ఎదురు చూసి చూసి లొల్లి పెట్టిండ్రన్నట్టు. నిన్నటికెళ్ళి నూరుకు మీదనే విమానాలు క్యాన్సిల్ అయినాయట మరి.
Ten o'clock eight o'clock చెప్పినారు.
Eight o'clock check in, ten o'clock flight.
ఎక్కడికి వెళ్తున్నారు? చెన్నై.
ఎస్ఎంఎస్ చూసుకోండి, మీకు మేము అలర్ట్ ఇస్తున్నాం కదా అంటున్నారు. ఇప్పుడు మెసేజ్ వచ్చింది టెన్ ఓ క్లాక్ ఫ్లైట్కి, ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్కి మాకు మెసేజ్ వచ్చింది.
మనకాన్నే కాదు, దేశమంతటా అన్ని డిపోలల్లో ఇదే కథ. ఏం తక్కువ పన్నెండు వందల విమానాలు ఆపేసిండ్రట నడిపేటోళ్ళు సరిపోను లేక. పైలట్లకు ఎక్కువ రెస్ట్ ఇయ్యాలనే కొత్త రూల్ తెచ్చినందుకు ఇండిగో కంపెనోళ్ళ కాడ ఎక్కువ మంది లేరట. మళ్ళా కొన్నిటికి ఏవో తక్లీఫ్లు వస్తే ఇస్తలేరు. వాతావరణం బాలేదు, పిట్టలు అడ్డమొస్తున్నాయని పిట్టె కథలు చెప్తాన్రని ప్యాసింజర్లు మస్తు గరమైతుండ్రు. ఇంకింతమంది పైలట్లను తీసుకొని గాలి మోటార్లు తీయాలంటే ఇంకో రోజు పడుతుందట అల్కగా. గీ ముచ్చట తెలియక టికెట్లు బుక్ చేసుకున్నోళ్లకు పెద్ద పరేషాన్ మోపైనట్టేనబ్బా.